Last month twenty ninth night thirty eighth morning ఆ టైంలో జరిగిన ఒక అఫెన్స్కి సంబంధించి మనకి ఆ రోజు టోటల్గా ఫోర్ టెంపుల్స్లో ఈ టెంపుల్స్లో రాసిన మూ స్లోగన్స్కి సంబంధించి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మనకు టోటల్ తొమ్మిది టీమ్స్ తొమ్మిది పోలీస్ టీమ్స్ని ఫామ్ చేసిన తర్వాత అలాంగ్ విత్ మనకి టెక్నికల్ టీమ్స్ తోటి ఫామ్ చేసిన తర్వాత దీనికి సంబంధించి టోటల్గా ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మనకి ట్వంటీ నైన్త్ నైట్ అఫెన్స్ జరిగినట్టు తెలుస్తుంది. నైన్ థర్టీ నుంచి లెవెన్ థర్టీ మధ్యలో ఈ టెంపుల్స్ మధ్య ఈ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాసినట్లు తెలుస్తుంది. మనకి ఏదైతే బైక్స్కి స్ప్రే ఏదైతే ఉంటుందో ఆ స్ప్రే తీసుకొని దాంతో ఆ వర్డ్స్ అన్ని రాయడం జరిగింది. మనకి యలమంచిలి యలమంచిలి ఆ చుట్టుపక్కల విలేజెస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రెడీ బాగా రన్ అవుతున్న చర్చ్ ఒకటి, బుడితి దగ్గర ఉన్న చర్చ్ ఒకటే. రీసెంట్గా ఏంటంటే ఆ యలమంచిలి విలేజ్ అవుట్స్కట్స్లో ఒక కొత్త చర్చిని కన్స్ట్రక్షన్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇంకొక పాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారో ఈ ఇక్కడ బుడితి చర్చికి రావాల్సిన మన భక్తులు, మన క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రావడం తగ్గిపోతుంది అన్న వర్షంతో ఈ ప్రాబ్లమ్ని ఇట్లా క్రియేట్ చేస్తే విలేజర్స్ ఆటోమేటిక్గా కొత్త చర్చిని కట్టడానికి అపోజ్ చేస్తారు కాబట్టి సో ఈ పాస్టర్ అన్న వాళ్ళు ఈ ఆలోచన చేసి ఆ టెంపుల్లో దీన్ని రాపిస్తే లోకల్ విలేజర్స్ ఎవరైతే ఉన్నారో చర్చికి అపోజ్ చేయడం జరుగుతుందన్న ఒక ఆలోచనతోటి వీళ్ళు చేసినట్లు మనకి క్లియర్గా తెలుస్తుంది ఇది.